హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Sarika. Welcome back to our Sarika cookery channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే సీజన్ కదండి కాలీఫ్లవర్ది. సో అందుకోసమే దాంతో అనేసి అయితే నేను ఈరోజు అయితే గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే చూపించిపోతున్నాను. ఎలా చేయాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ తీసుకుని వాటినైతే ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. చూసుకొని కట్ చేసుకోండి, కాలీఫ్లవర్లో ఎక్కువ పురుగులు ఉంటాయి కాబట్టి నీట్గా అయితే కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకోండి. దాని తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి కొన్ని నీళ్ళని వేసుకుని దాని తర్వాత కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుందామండి. ఇప్పుడు టెన్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత అయితే బాయిల్ అయిన కాలీఫ్లవర్ని అయితే ఉడగట్టేసుకొని అయితే పక్కన పెట్టుకుందాం. దాని తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం పొడి మరియు కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక స్పూన్తో అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు కావాలంటే పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు వాటర్కి బదులు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే ఇందులోకి అయితే వేసుకునేసి అంతా బాగా మసాలా అంతా కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే మనకి సేమ్ డ్రై గోబీ తిన్నట్టే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత
మనం కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే మసాలాతో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే ఒక్కొక్కటే ఆయిల్లో అయితే ఇలా వేసుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుందామండి. చాలా క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇవి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కారం ఎక్కువ తినుకునే వాళ్ళైతే వీటిని ఎక్కువ ఇష్టంగా అయితే తింటారు. చూసారు కదండి ఎంత ఈజీగా గోబీ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.